వచ్చే మార్పు ఈసారి మూసలో పోసినట్టు ఉండదు. అగ్ని స్పటికల్లాంటి వ్యక్తిత్వాల వర్షంలో తడిసిపోయిన లేవెండర్ పూల వనంలా ఉంటుంది. వ్యక్తిత్వమే విపత్తుగా బతికిన మనుష్యులు వీళ్ళే. ఎముకల చెట్లలా తిరిగిన మనుష్యులు వీళ్ళే. ఉన్న ఫలాన కరవాలాన్ని గొంతుగా చేసుకున్న వీళ్ళే విజయధారులు. వీళ్ళు ఆత్మగౌరవానికి అరుదైన జీవన సూత్రాల రెక్కలు కుట్టేసి ఆకాశ అంగనంపై స్వేచ్ఛగా ఎగరేసిన నిరాధార నిష్కపటులు. టోకులో నిరాధారణ సూత్రాలు నిండిన నీతి తత్వానికి నిజాయితీ నేపథ్యానికి దారపోస్తున్న నవ్య తత్వవేత్తలు. వీళ్ళేమీ ప్రపంచగోళం చుట్టలేదు. జంధ్యంతో సాధించిన జన్మ హక్కులు లేని వాళ్లే వీళ్ళందరూ. అదుగో భుక్తిలేమీ లేని లోకం కోసం భూమిని సాధనం చేయమంటున్నారు. భువిలోక సౌందర్యం కోసం భూమిని పంచుకుందామంటున్నారు. ఈసారి మార్పు చినుకుల్లా ఉండదు. తెగిన చెలియలి కట్టలా ఉంటుంది. తెగిపడిన ఆకాశపు పలుకులా ఉంటుంది. నీలి ఋతు రవలుల విస్ఫోటనంలా ఉంటుంది. మేఘాలు ముద్దులు పెట్టడానికి తహతహలాడుతున్న మహావీరులు వీళ్ళే. జంతు చర్మం వలచుకుని కలౌగంజో తాగిన వీళ్ళే. మనుష్య చర్మమేసుకున్న జంతువుల కూరలతో రక్కించుకున్న వాళ్ళే. ఇప్పుడు ఈ నేలపై ఎగిరే జెండా రంగులే వీళ్ళు. ఇకపై అణువణువున అడుగడుగునా మళ్ళు మనిషికి తాత్పర్యం వెతికిన రణ సంభాషణ. ఉనకలాంటి మనుష్యులు వీళ్ళే. ఉన రణ సాహితీకారులు వీళ్ళే.
mee bvs.